Hi friends, welcome to my channel. ఈరోజు నేను కాబూలీ చనా చేస్తున్నాను. అందుకు నేను పావు కిలో కాబూలీ చనా తీసుకున్నాను. అవి ఒక నైట్ అంతా నానబెట్టాను. Minimum twelve to eight hours వరకు నానబెట్టుకోవచ్చు. అది ఇలా కుక్కర్లో వేసి ఉప్పేసి రెండు ఆలుగడ్డలు వేసాను, మీడియం సైజు. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. నాలుగు టమాటాలు తీసుకొని మిక్సీ వేసి ఒక పక్కకు పెట్టుకోవాలి పేస్ట్ని. ఇప్పుడు బాండీలో ఆయిల్ పోసి మసాలా వేయాలి. నేను షాజీరా, దాల్చిని, స్టార్ మసాలా, బిర్యానీ ఆకు వేసాను. అందులో పసుపు, ఇంగువ, ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కళ్యమాకు రెమ్మలు వేయండి. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా కలపండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలపండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేయండి. పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించాలి. ఉడకబెట్టిన శనగలను ఈ టమాటా పేస్ట్లో వేయాలి. ఆలుగడ్డల పొట్టు తీసి దాన్ని స్మాష్ చేసుకొని ఇందులోనే వేయాలి. ఇప్పుడు బాగా కలపండి. ఒక నిమిషం ఉంచిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసినా సరే గ్రేవీ కోసము. ఒక రెండు నిమిషాలు స్టవ్ పై ఉంచి మీకు సరిపడే ఉప్పు వేసుకోండి. నేను ఫస్ట్లో కొద్దిగా వేసాను, అందుకే వేసాను. మళ్ళీ కొత్తిమీర వేసి గ్యాస్ బంద్ చేయండి. కాబూలీ చనా రెడీ. పూరీలోకి, చపాతీలోకి బాగుంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.